నమస్కారం. మీరు కంప్యూటర్ లేదా మొబైల్ వాడుతున్నప్పుడు మీ వెనకాల ఎవరో నిలబడి మీరు ఏం టైప్ చేస్తున్నారో, ఎవరికి మెసేజ్ చేస్తున్నారో గమనిస్తున్నారని ఊహించుకోండి. చాలా భయంగా ఉంది కదా? డిజిటల్ ప్రపంచంలో ఈ పనిని చాలా నిశ్శబ్దంగా చేసేదే స్పైవేర్. ఈ రోజు మనం సైబర్ సెక్యూరిటీలో అత్యంత ముఖ్యమైన యాంటీ స్పైవేర్ సాఫ్ట్వేర్ గురించి తెలుసుకుందాం. సాధారణ వైరస్లు మీ ఫైళ్లను పాడు చేస్తే, స్పైవేర్ మాత్రం మీ వ్యక్తిగత సమాచారాన్ని దొంగిలిస్తుంది. అసలు ఈ సాఫ్ట్వేర్ మనల్ని ఎలా కాపాడుతుంది? 2025లో మనం వాడాల్సిన బెస్ట్ టూల్స్ ఏవి? ఇప్పుడు చూద్దాం. యాంటీ స్పైవేర్ అనేది ఏదో సాధారణ స్కాన్ కాదు. ఇది ప్రధానంగా నాలుగు రకాలుగా మనల్ని రక్షిస్తుంది. మొదటిది సిగ్నేచర్ బేస్డ్ డిటెక్షన్. ప్రపంచంలో ఇప్పటికే గుర్తించబడిన హానికరమైన స్పైవేర్ల జాబితా దీని వద్ద ఉంటుంది. మీ ఫైళ్లను ఆ జాబితాతో పోల్చి చూసి డేంజర్ అనిపిస్తే వెంటనే తొలగిస్తుంది. రెండవది బిహేవియరల్ అనాలిసిస్. ఇది చాలా తెలివైనది. ఒక కొత్త ప్రోగ్రామ్ మీ అనుమతి లేకుండా కెమెరాను ఆన్ చేసినా లేదా మీ పాస్వర్డ్లను రికార్డ్ చేయడానికి ప్రయత్నించినా, దాని ప్రవర్తనను బట్టి ఇది వెంటనే అడ్డుకుంటుంది. మూడవది రియల్ టైమ్ మానిటరింగ్. మీరు ఇంటర్నెట్ నుండి ఏదైనా డౌన్లోడ్ చేస్తున్నప్పుడు ఒక సెక్యూరిటీ గార్డ్లా ఇది నిరంతరం నిఘా ఉంచుతుంది. ఇక నాలుగవది, మీ బ్రౌజర్ సెట్టింగ్లను ఎవరూ మార్చకుండా లాక్ చేస్తుంది. అసలు యాంటీ స్పైవేర్ మనకి ఎందుకు అవసరం? ఎందుకంటే స్పైవేర్లు రకరకాలుగా మనపై దాడి చేస్తాయి. ఉదాహరణకు కీలాగర్లు. ఇవి మీరు కీబోర్డ్ మీద టైప్ చేసే ప్రతి అక్షరాన్ని రికార్డ్ చేసి హ్యాకర్లకు పంపిస్తాయి. అంటే మీ బ్యాంక్ పాస్వర్డ్లు కూడా వారికి తెలిసిపోతాయి. తరువాత ఇన్ఫోస్టీలర్స్. ఇవి మీ బ్రౌజర్లో సేవ్ అయిన పాస్వర్డ్లను దొంగిలిస్తాయి. ఇక యాడ్వేర్ అయితే మీ స్క్రీన్ నిండా యాడ్స్ చూపిస్తూ మీ సిస్టమ్ను స్లో చేస్తుంది. అన్నిటికంటే భయంకరమైనది స్టాకర్వేర్. దీని ద్వారా మీ లొకేషన్, కాల్స్ మరియు మెసేజ్లను వేరొకరు రహస్యంగా ట్రాక్ చేయవచ్చు. వీటన్నిటినీ గుర్తించి ఏరివేసేదే యాంటీ స్పైవేర్. 2025లో మీ డేటాను కాపాడుకోవడానికి కొన్ని బెస్ట్ సాఫ్ట్వేర్లు ఉన్నాయి. మాల్వేర్ బైట్స్. సాధారణ యాంటీ వైరస్లు కనిపెట్టలేని స్పైవేర్లను కూడా ఇది డీప్ క్లీనింగ్ ద్వారా తొలగిస్తుంది. బిట్ డిఫెండర్. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి కొత్త రకమైన ముప్పులను అవి రాకముందే అడ్డుకుంటుంది. నార్టన్ 360. మీ డేటా డార్క్ వెబ్లో ఎక్కడైనా లీక్ అయిందేమో ఇది నిరంతరం తనిఖీ చేస్తూ మీకు అలర్ట్స్ పంపిస్తుంది. ఒకవేళ మీరు అడ్వాన్స్డ్ యూజర్ అయితే స్పైబోట్ సర్చ్ డిస్ట్రాయ్ వంటి టూల్స్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. వీడియో ముగించే ముందు ఒక ముఖ్యమైన విషయం. మీ డివైస్లో స్పైవేర్ ఉందని ఎలా తెలుస్తుంది? మీ కంప్యూటర్ అకస్మాత్తుగా స్లో అయినా, ఇంటర్నెట్ డేటా వేగంగా ఖర్చవుతున్నా, లేదా మీకు తెలియకుండానే బ్రౌజర్ సెట్టింగ్స్ మారిపోయినా మీలో స్పైవేర్ ఉండే అవకాశం ఉంది. వెంటనే స్కాన్ చేయండి. గుర్తుంచుకోండి, డిజిటల్ యుగంలో మన ప్రైవసీని కాపాడుకోవడం మన బాధ్యత.
ఒక మంచి యాంటీ స్పైవేర్ సాఫ్ట్వేర్ను వాడండి, సురక్షితంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని సైబర్ సెక్యూరిటీ అప్డేట్స్ కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. ధన్యవాదాలు.